Hi viewers, ఈరోజు జనరల్ అడ్మినిస్ట్రేషన్ అంటే సాధారణ పరిపాలన వాళ్ళు అంటారు. ఒక్కొక్క వింగ్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ జనరల్ అడ్మినిస్ట్రేషన్ వింగ్ వాళ్ళు ఏం చేశారంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజెంట్ మంత్రులు, ముఖ్యమంత్రులకు సంబంధించి వాళ్ళ ఛాంబర్లు, పేషీలకి జూన్ 3వ తారీఖున తాళాలు వేసి ఆ తాళాలు మాకు ఇవ్వండి అన్నారు. మీన్ వైల్ ఈ ఛాంబర్ల నుంచి, పేషీల నుంచి ఒక పేపర్ బయటకు వెళ్తానికి వీల్లేదు, ఒక ఫైల్ బయటకు వెళ్తానికి లేదు, లోపల వచ్చేసి ఏదైనా ధ్వంసం చేద్దాం చూస్తే ఊరుకునేది లేదని చెప్పారు. ఎగ్జాక్ట్గా తెలంగాణలో ఏదైతే జరిగిందో అదే ఆంధ్రాలో జరిగిద్ది అని ముందుగానే గుర్తించి, గ్రహించి దానికి అడ్డుకట్ట వేయడానికి ఈ స్టెప్ తీసుకున్నట్టుగా నాకైతే అనిపిస్తా ఉంది. తెలంగాణలో కూడా వచ్చేది మన గవర్నమెంట్ అన్నట్టు వాళ్ళు కుదురుగా నింపాదిగా ఉన్నారు. ఒకసారి రిజల్ట్ వచ్చేసి కాంగ్రెస్ పార్టీ గెలిచేసింది, ఇంకేముంది, అదే మనం చేసిన బయట పెడితే ఇంకా అంతే సంగతులు అని చెప్పేసి ధ్వంసం చేయడం మొదలెట్టేశారు. ఫైలు తగలబెడతారు కావచ్చు, లేదన్నప్పుడు ఫైలు మాయమవటం కావచ్చు, హార్డ్ డిస్క్లు తీసుకెళ్ళటం కావచ్చు, వైర్లు పీకేయటం కావచ్చు, రకరకాలుగా. ఆ తర్వాత వచ్చినటువంటి వాళ్ళు సీరియస్ అయ్యారు, అసలు ఏం చేస్తారు మీరు అంతా అని చెప్పేసి అధికారులు. దాంతో అలా రేపటి రోజు ఏపీలో కూడా అయ్యిద్దేమో అని ముందుగానే వాళ్ళంతా అలర్ట్ అయ్యి యాక్షన్ తీసుకోవడం మొదలెట్టారు. ఏ రకంగా, అయ్యా రేపు గెలిచిన తర్వాత మీరే వస్తే ఓకే, ఒకవేళ మీరు కాదు వేరే వాళ్ళు కనుక గెలిస్తే ఈలోపు మీ ఆఫీస్ నుంచి ఏమైనా కనుక మాయమైతే, ఫైల్ కానీ పేపర్లు మాయమైతే మా మీదకి వచ్చింది, వద్దు, మేము అధికారంలో ఉన్నప్పుడు, అధికారులుగా ఉన్నప్పుడు మా పని మేము చేయాలి. సో జూన్ 3న, జూన్ 4 రిజల్ట్ కదా, జూన్ 3న మీ తాళాలు, that means మీ ఛాంబర్లు, మీ పేషీల తాళాలు మొత్తం మాకు ఇచ్చేసండి అని చెప్పేసి అన్నారు. సో మీకు అర్థమవుతుందా నేను చెప్పిందే ముందు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత అధ్వానంగా ఉందో జనాలకు అర్థమైపోయింది. దాంతో ఉద్యోగులు కానీ, నిరుద్యోగులు కానీ, సాధారణ ప్రజానీకం కానీ ఘోరంగా ఓడించబోతూ ఉన్నారు. ఇదే విషయాన్ని అమిత్ షా చెప్పాడు. ఇప్పుడు ఇదే విషయం ఏపీలో ఉన్నటువంటి జనరల్ అడ్మినిస్ట్రేషన్ కూడా అర్థమైపోయింది. అందుకే ఇండైరెక్ట్గా బాబు చాలు, మీ ఛాంబర్లకి పేషీలకి తాళాలు వేసి ఆ తాళాలు మాకివ్వండి అన్నారు. జూన్ 4న రిజల్ట్ కూడా ఆల్మోస్ట్ ఇదే ఉండబోతుంది. ఏ రకంగా వైసీపీ ఘోరంగా ఓడిపోబోతుంది, ఎన్డీఏ స్పష్టమైనటువంటి అద్భుతమైన మెజారిటీతో రాబోతూ ఉంది.